ఓకే రెడీయా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ. ఈరోజు అందరం కూడా సింహాచల క్షేత్రంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళావేదిక ఎందుకు చూడండి. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి కళావేదికలో ఈ వేదిక పైన ఎన్నో కళాఖండాలు ఉన్నాయి. ఈ భాగంలోనే మనం హరినామ సంకీర్తన ఈ కళావేదిక పైన చేస్తున్నాం. శ్రీ లక్ష్మీ వరాహ నరసింహ భగవానికి నమస్తే నరసింహాయ.
గౌరంగ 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 హరే కృష్ణ హరే కృష్ణ. కలియుగ ధర్మం హరినామ సంకీర్తనకి ఈ యాత్ర మేము మూడు రోజుల నుంచి చేస్తున్నామండి. గత రెండో మూడు రెండు రోజుల క్రితం రెండవ తారీఖు మేలో మొదలుపెట్టి మొట్టమొదటి అన్నవర క్షేత్రంలో హరినామ సంకీర్తన చేసుకున్నాం. ఆ తర్వాత ఇక్కడ సింహాచలంలో గత రెండు రోజుల క్రితం ఇక్కడికి వచ్చి చైతన్య మహాప్రభు యొక్క పాదుకుల వద్ద హరినామ సంకీర్తన చేశాం. ఆ తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి రెండవ రోజు పూరి జగన్నాథ క్షేత్రానికి వెళ్ళాం. దానికంటే ముందు కోనార్క్ సూర్య దేవాలయం హరినామ సంకీర్తన చేసుకుని, ఆ తర్వాత పూరి జగన్నాథ్ దగ్గర హరినామ సంకీర్తన చేసుకుని, ఆ తర్వాత సాక్షి గోపాల్ మందిరంలో కూడా హరినామ సంకీర్తన చేసి, ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇవాళ ఉదయం అరసవల్లి సూర్య దేవాలయంలో హరినామ సంకీర్తన చేసుకుని, మళ్ళీ ఈ రోజు ఇక్కడ సాయంకాలానికి ఇక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నారసింహ భగవానికి స్వామివారి సన్నిధిలో ఈ కళావేదిక పైన చైతన్య మహాప్రభుని నిత్యానంద ప్రభు సాక్షాత్ కృష్ణుడు బలరాముల యొక్క అవతారం ఇది. ఇదే చైతన్య మహాప్రభు ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో ఇక్కడ మీరు చూసినట్లయితే ఎన్నో రోజులు ఉండి స్వామివారి యొక్క హరినామ సంకీర్తన కలియుగ ధర్మాన్ని ఇక్కడ అందరికీ ప్రచారం చేసి లక్ష్మీ నారసింహస్వామిని కొలిసినటువంటి స్వభావం చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకి భగవంతుడి యొక్క నామాన్ని ప్రచారం చేయడంలో మనందరికీ కూడా శ్రీకారం చుట్టారు. వాళ్ళ ఆదర్శంలో మార్గదర్శనంలో ఈరోజు హరినామ సంకీర్తనకి జగద్గురు విశ్వగురు శ్రీల ప్రభుపాదుల వారికి జై. ప్రభుపాదుల వారి యొక్క ఆశయ సాధనలో హరినామ సంకీర్తన ఇంటింటికి వాడవాడకి పల్లె పల్లెకు చేరాలనే సంకల్పంతో ఇలా మేము ప్రతిసారి కూడా హరినామ సంకీర్తన అన్ని గ్రామాల్లో కూడా చేస్తున్నాం. ఇది మా బృందం, ఇంకా చాలా మంది అక్కడ ఉన్నారు. సో అన్ని చోట్లకి వెళ్ళి హరినామ సంకీర్తన చేయడం మన ధర్మం. ఒక హిందువుడికే కాదండి, జీవిగా పుట్టిన ప్రతి ఒక్కడికి హరినామ సంకీర్తన మాత్రమే మన మోక్షానికి దారి చూసేటువంటి అతి సులభమైన మార్గం. కనుక మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాతో చాటు ఒక్కసారి హరినామం చెప్పండి. ఒకసారి కెమెరా తిప్పండి సార్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కలియుగ ధర్మం హరినామ సంకీర్తనకి యుగ ధర్మం.
హరినామ సంకీర్తన की జై. యుగావతార్ చైతన్య మహాప్రభు की జై. జగద్గురు శ్రీ ప్రభుపాద్ మహారాజ్ की జై. హరే కృష్ణ. ఈ రోజుతో ఇక్కడతో ఈ యొక్క సంకీర్తనని ఇక్కడ మూడు రోజులు పూర్తవుతుంది కాబట్టి ఒకసారి శాంతి మంత్రం చెప్పి బయలుదేరదాం. ఓ సర్వే
सर्वे जनाय सुखिनो भवन्तु, लोका समस्ता सुखिनो भवन्तु। ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय। ॐ शान्ति शान्ति शान्तिः।
హరే కృష్ణ.
ॐ शान्ति शान्ति।
హరి ధర్మం హరినామ సంకీర్తన की జై. All glories to the assembled devotees here. Hare Krishna. All glories to the assembled devotees here. Hare Krishna.
Hare Krishna.
All glories, all glories, all glories to Guru Gauranga. All glories to Srila Prabhupada ki Jai. Thank you మీ అందరికీ కూడా. Hare Krishna. Thank you sir camera. Thank you.